హలో అండి, టుడే రెసిపీ వచ్చేసి ఇడ్లీలోకి, అన్నంలోకి, దోశల్లోకి అదిరిపోయే నల్లకారం చేసి చూపించబోతున్నానండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకుని, నూనె వేడిన తర్వాత ఒక కప్పు వరకు ధనియాలు వేసేసుకుని వేయించుకోవాలి. అలాగే అరకప్పు వరకు నల్ల మినపగుళ్ళు వేసుకోవాలి. మీరు కావాలంటే చాయ్ మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చండి. ఈ మినుములు, ఈ శనగపప్పు మంచి వాసన రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల వరకు జీలకర్ర, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా రెబ్బలుగా వేసేసుకోవాలండి. అలాగే ఒక కప్పు వరకు కరివేపాకు వేసేసుకుని ఈ కరివేపాకు డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అలాగే దినుసులన్నీ మంచి కలరు, మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దినుసులన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అదే బాణీలో ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకుని ఒక ఇరవై నుంచి ముప్పై వరకు ఎండుమిరపకాయలని ఇలా దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కావాలంటే మిక్సీలో ఈ కారపొడిని గ్రైండ్ చేసేసుకోవచ్చు. రోట్లో అయితే దంచుతున్నానండి కారపొడిని. అన్ని దినుసులు వేసేసి వెల్లుల్లి రెబ్బలు వేసి తగినంత ఉప్పు వేసేసుకొని రాళ్ళ ఉప్పు ఇలా దంచుకోవాలి. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు దంచుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ కారపొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాము, ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందామండి. ఈ నల్ల కారం ఇడ్లీ, దోశ, అన్నంలోకి చాలా బాగుంటుందండి.